ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistam నిర్వాణ ప్రకరణము నాలుగు వందల తొంభై ఎనిమిదవ భాగం తొంభై ఎనిమిదవ భాగం. ఎవరు ఇక్కడ ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ ఇదంతా కూడా కథ అంతా ఎక్కడ జరుగుతోంది అంటే, పరమేశ్వరుడు వశిష్ఠునికి బోధ చేస్తున్నాడు. దేవ పూజ, దేవుని పూజించడం అంటే దేవ దేవ పూజ ఎలా చేయాలి అన్నటువంటి ఆ వశిష్ఠ మహాదేవుని యొక్క ప్రశ్నకు సమాధానంగా ఈశ్వరుడు చెప్తూ ఉన్నారు ఇదంతా కూడాను. ఇక్కడ పరమాత్మ తన ఆత్మకథను తను చెప్పుకుంటున్నాడు. ఈశ్వరుడు తన ఆత్మకథను చెప్పుకుంటున్నాడు. తనను గురించి, పరమాత్మ గురించి ఈశ్వరుడు చెప్తూ ఉన్నారన్నమాట. ఏమంటున్నారు? ఆయన చిన్మాత్రుడయ్యా. ఎవరు? పరమాత్మ చిన్మాత్రుడు. చైతన్యం తప్ప మరేదీ లేదు అందులో. రూపం కాని రూపం అది, ఆ చైతన్యం రూపం కాని రూపము. అది సమంగా అంతటా ఏకరూపంగా ఉంటుంది, నిరాకారంగా ఉంటుంది, సర్వము అదే అయి ఉంటుంది. దీనికి అనేక సత్తలు ఉంటాయంట. ఎగ్జిస్టెన్సెస్, సత్తలు అంటే సత్తలు, అనేక సత్తులు ఉంటాయంట. అంటే ఒకే సత్తు అనేక రూపాలుగా ఉంటుంది అని చెప్పడం అన్నమాట. అంటే అలాగని సత్తులు అనేకం ఉంటాయంటే మళ్ళీ అద్వైతానికి అది ఒక గొప్ప అడ్డంకి అన్నమాట. అనేక సత్తలు ఉంటాయంట. ఏంటా ఏ ఏవ ఏవేవి ఆ అనేక సత్తలు అంటే, ఉన్నదేమో ఒకే ఒక సత్ సత్తు ఎగ్జిస్టెన్స్ ఉన్నది, ఒక శుద్ధ చైతన్యం యొక్క ఉనికి, శుద్ధ చైతన్యం యొక్క ఒకే ఒక సత్తు ఉనికి. సత్ అంటే ఉనికి, ఉండడం, ఉనికి, అంతేగాని మరో వేరే ఉనికి లేదు. కానీ ఆ ఒకే ఒక్క సత్తు, ఆ ఒకే ఒక్క ఎగ్జిస్టెన్సు ఎన్నో ఎగ్జిస్టెన్స్గా, స్థితులుగా భాసిస్తూ ఉన్నదట, అనేక రూపాలుగా భాసిస్తూ ఉన్నదట. వాటిలో ఇప్పుడు ఇచ్ఛాసత్తా అంటున్నాడు ఇక్కడ. కొన్ని సత్తల గురించి చెప్తున్నారు ఇక్కడ పరమేశ్వరుడు. ఇచ్ఛాసత్తా అంటే ఒకే ఒక అంటే ఇచ్ఛాసత్తా అంటే ఏమంటారంటే ఇక్కడ సంకల్పం చేయడం అన్నమాట. ఒక సంకల్పం చేయడాన్ని, ఆ చే ఎవరు ఆ సంకల్పం చేసింది, ఎక్కడి నుంచి వచ్చింది? చైతన్యమే. చైతన్యంలో కలిగే స్పందమే కదా ఆ సంకల్పం అనేది. కాబట్టి ఆ రకమైనటువంటి ఆ సత్తను ఇచ్ఛాసత్తా అంటారు. చైతన్యంలో కలిగే ఆలోచననే ఇచ్ఛాసత్తా అంటారు. రెండవది వ్యోమ సత్తా అంటున్నాడు. సంకల్పం ఆకాశంగా మారితేనట ఆ సంకల్పమే ఆకాశంగా మారితే అదేదో కాదు, అదే వ్యోమసత్తా అంటున్నాడు. ఇక కాలసత్తా, కదిలిందంటే కాలం. కేవలం కదలకుండా ఉంటే దేశము, కదిలితే కాలము అని అర్థం. కదలకుండా ఉంటే దేశమట, సత్తు కదలకుండా ఉంటే దేశమట, కదిలితే కాలమట, కాలసత్తా అంటున్నాడు. అదేవిధంగా నియతి సత్తా అంటున్నాడు. నియతి అంటే ఇది ఈ విధంగానే ఉండాలి, సముద్రము ఇక్కడ వరకే చెల్లెల కట్ట దాటకూడదు, సూర్యోదయము సూర్యాస్తమయం ఇలాగే ఉండాలి. అప్ప అలా ఆ విధంగా ప్రకృతిలో ప్రతి ఒక్కదానికి ఒక నియతి ఉంటుంది, ఒక నియమం ఉంటుంది, ఒక హద్దు ఉంటుంది. దాన్ని నియతి సత్తా అంటున్నాడు అనమాట. అది ఏ విధంగా ఉండాలో అదే విధంగా ఉండడం నియతి, నియతి అంటా ఉన్నాం, నీతి సత్తా అంటాం. ఎలా ఉండాలో అలాగే ఉండడం అనమాట. ఇక మహాసత్తా అంటున్నాడు. మహాసత్తా అంటే ఇప్పుడు చెప్పిన సత్తాలన్నీ కలిపి మళ్ళీ ఒకే ఒక మహా సత్తా అంట, మహాసత్తా. అది మహాసత్, మహాసామాన్యం, మహాసత్ సామాన్యం అంటామే అదనమాట మహాసత్తా. అయితే ఈ ముందు చెప్పిన ఇన్ని సత్తలుగా మారి మళ్ళీ వాటన్నిటినీ కలుపుకుని ఏకైకమైన అఖండమైనటువంటి సత్తగా అనుభవానికి తెచ్చుకుంటున్నది కూడాను ఎవరంటే అదే ఆ చైతన్యమే. మారడం దాని వంతే, మారడము దాని వంతే. ఈ మార్పులన్నీ కలుపుకొని ఏకమైన సత్తాగా మిగిలిపోవడము ఎవరి వంతు? జీవుడి వంతు. ఇక్కడ మారడం దాని వంతు, వంతే అన్నాను. మారడం దాని దేని వంతు? చైతన్యం మారిపోతుంది, రకరకాలుగా మారింది. అయితే జీవుడు ఏం చేయాలా? ఆ మార్పులన్నిటినీ కూడా కలుపుకొని ఏకమైనటువంటి మార్పులేని ఏకంగా మిగిలిపోవడాల్సింది ఎవరు అంటే జీవుడు. అదేమో చైతన్యం మారిపోతుంది. ఈ జీవుడు ఏం చేయాలంటే అన్నిటినీ ఏకం చేసి, ఆ మార్పులన్నిటినీ ఏకం చేసి ఏకంగా ఒకే రకమైనటువంటి ఏకమైన సత్తాగా మిగిలిపోవడము జీవుడి వంతు. మారిపోవడం దాని వంతు. ఈ మార్ మార్పులన్నీ కలుపుకొని ఏకమైన సత్తాగా మిగిలిపోవడం జీవుడి వంతు. ఈశ్వరుడేమో ఇన్ని రూపాలుగా మారిపోతుంటాడు, ఆయన డ్యూటీ అది మారిపోతుంటాడు. అనేకమైపోదాం అనుకున్నా అంట, ఏకమైన నేను అనేకమైపోవద్దును కాక ఏమాయనకి బాధ, పాపము ఒకడే ఉండడానికి ఏం కష్టం వచ్చిందో ఏమో, అనేకమైపోదును కాక అని అనేకంగా ఆయన ఏమైపోయాడు, అనేకమైపోదాం అనుకున్నాడు, అనేకమైపోయాడు అన్నమాట. ఆకాశంగా మారాడు, ఆకాశం మళ్ళీ వాయువు అయింది, వాయువు మళ్ళీ అలా అగ్ని, అగ్ని తర్వాత జలము, జలము నీరు, ఈ విధంగా రకరకాలుగా మారిపోయినాడు అనమాట. మారిపోయింది ఏది? ఆ పరమాత్మ చైతన్యం. ఓకేనా?
అయితే అన్నీ మనం మనం మనమేం చేయాలా, జీవుడి లెవెల్లో మనమేం చేయాలా, ఈ రకరకాలైనటువంటి అనేకాలను తప్పించుకోవాలి, వైవిధ్యం తప్పించుకోవాలి, దుఃఖాలను భరించలేము మనం. ఒకే ఏకైక స్థితికి రావడానికి మనం సాధన చేసి మనం ఏం చేస్తామంటే ఆరోహణ క్రమం అలా అలా ఎక్కి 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 పైకి పోతాము. మనదేమో ఆరోహణ క్రమము, ఆయనదేమో అవరోహణ క్రమము. మన ఆయనదేమో అవతారము, మనదేమో ఏంటి ఉత్థారం అంటారు. మంది మంది పైకి పైకి పోవడం, ఆయన అలాగే దిగి అవతారం, పైనుంచి కిందకి దిగి రావడం అవతారం అనమాట. కాబట్టి అనేకత్వం నుంచి అనేకత్వంలోంచి ఏకత్వం వైపు ప్రయాణం చేయడమే మన లక్ష్యం. ఈ అనేకత్వాలు ఇందాక చెప్పిన ఇన్ని సత్తాల్లోంచి ఒకే ఏకత్వం ప్రయాణించడం జీవుడి లక్ష్యం అయి ఉన్నది. ఇచ్ఛాశక్తి కానీ జ్ఞానశక్తి కానీ ఏ శక్తి అయినా సరే ఆత్మ తాలూకు శక్తులే అవి. ఆత్మ నుంచి వచ్చిన, ఆత్మలో నుంచి వచ్చిన శక్తులే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, కాలస, అవి అన్ని శక్తులు కూడాను అక్కడి నుంచి, ఆ శక్తి నుంచి, మూలశక్తి నుంచి, పరాశక్తి నుంచి వచ్చినవే. అది వేషే, ఆ చైతన్యం వేసేటువంటి వేషాలే ఇవన్నీ. అంతా మాయాశక్తి విలాసమే అని బాగానే మా భావన చేస్తే దాని అర్థం ఏంటంటే మనం ఇక అప్పుడే అంతా మాయాశక్తి యొక్క విలాసమే అనుకున్నప్పుడు మన బాధ్యత అంతా ఎత్తి ఆయన నెత్తిన పడి పడేస్తాం, పరమాత్మ పై పడేస్తాం. అప్పుడు మనం స్థిమితంగా ఉంటాం. ఇందా చెప్పారు కదా నేను ఖాళీ అయిపోవాలి అని, స్థిమితంగా ఉంటాము. అది ఏకైక, అప్పుడు స్థిమిత పడిపోతాం మనం. ఏకైకం అనేటువంటి అనుభూతి మనకి కలుగుతుంది. కాబట్టి అన్నీ కూడాను మనం మనదంతా కూడాను ఇదంతా తాత్కాలికంగా మనం వాడిపైన పడేసామని అనుకుంటున్నాం, కానీ నిజంగా వాడు వేరేగా ఎవడు లేడు కదా, నువ్వే వాడు, ఉన్నది నీవే. వాడేడో ప్ర ప్రత్యేకంగా పరమాత్మ వేరే కాదు, నీలో ఉన్న ఆ ఆత్మస్వరూపమే పరమాత్మ. ఎక్కడో పడేశానని నువ్వు సంతోషపడతావా? అలా సంతోషపడడానికి లేదు. వాడేం నీకంటే వేరుగా లేడు, ఉన్నది నీవే. నీవెప్పుడైతే ఆలోచనలన్నిటిని కూడా నెట్టి పారేస్తావో, అప్పుడు ఆలోచన అమనస్క స్థితికి వచ్చేస్తావో, అప్పుడు నీవే పెరిగి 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 పెద్దవా పెద్ద పరమాత్మ రూపంలోకి వెళ్తావు. అదే అహం బ్రహ్మాస్మి స్థితి. నీవు అహం బ్రహ్మస్థితికి నువ్వు ఎదుగుతావు. ఎప్పుడు ఈ జీవస్థితి నుంచి వీటన్నిటినీ, ఈ అనేకత్వాన్నంతటిని విడనాడి ఏకత్వం వైపు ప్రయాణం చేసి ఆ స్థితిని పొందినాడు అహం బ్రహ్మాస్మి అనేటువంటి భావనని నీవు పొందుతావయ్యా వశిష్ఠ అంటున్నారు ఈశ్వరుడు. రేపు ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీ రామచంద్ర చరణార.